ఓం శ్రీమాత్రే నమః.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక మాసం ఆరవ రోజు ఆరవ అధ్యాయ పురాణ శ్రవణాన్ని ప్రారంభించుకుందాం. అప్పటి వరకు వశిష్ఠుడు చెబుతున్న కార్తీక పురాణంలోని ప్రతి కథను బహుశ్రద్ధగాను ఉత్సుకతతోనూ వింటున్నాడు జనక మహారాజు. మునీంద్రుని నోటి వెంట జాలువారే కథ ముత్యాలను ఏరుకుంటూ పునీతుడైనట్టు భావిస్తున్నాడు. మునిశ్రేష్ఠ, కార్తీక మాసంలో స్నానం తరువాత చేయాల్సిన విధులు ఇంకా ఏవైనా ఉన్నాయా? ఉంటే కరుణించి తెలిపి కృతార్థుణ్ణి చేయండని అభ్యర్థించాడు. అందుకు వశిష్ఠుడు చిరునవ్వులు చిందిస్తూ, రాజా, విజ్ఞానవంతుడవు, బుద్ధిమంతుడవు కాబట్టే నీకింకా తెలుసుకోవాలనే ఉత్సుకత ఎక్కువ అవుతోంది. నీ ఆసక్తి చూస్తుంటే నాకు చెప్పాలనే అభిలాష పుడుతోంది. నీవు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కార్తీక మాసం నెల రోజులు పరమేశ్వరుణ్ణి, పరంధాముణ్ణి పంచామృతాలతో అభిషేకించాలి. అనంతరం కస్తూరి కలిపిన మంచి గంధంతో నీటితో స్నానం చేయించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది. అలా ఎవరైతే కార్తీకమంతా శివ విష్ణువాలయాల్లో దీపారాధన చేస్తారో వారికి కైవల్య ప్రాప్తి కలుగుతుంది, కైవల్య ప్రాప్తి లభిస్తుంది. ఇందాక నీవు అడిగినట్లు ఈ మాసంలో చేయాల్సిన విధుల్లో అత్యంత ప్రధానమైనది కార్తీక స్నానం, దీపారాధనం. వనభోజనంతో పాటు వెలుగుతున్న దీపాన్ని దానంగా ఇవ్వడం. దీపాన్ని ఏ విధంగా దానం చేయాలంటే పైడి పత్తి తానే స్వయంగా తీసి దాన్ని శుభ్రం చేసి వత్తులుగా వేయాలి. వరి గోధుమ పిండితో ప్రమిదను తయారు చేసి దానిలో వత్తులను ఉంచాలి. అలా వత్తులు చేసిన ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. అలా వెలుగుతున్న దీపపు ప్రమిదను ఒక సద్బ్రాహ్మణునకు దానం ఇవ్వాలి. దానమిచ్చే సమయంలో లోభించకుండా శక్తి కొద్దీ దక్షిణ కూడా ఇవ్వాలి. ఈ ప్రకారం కార్తీక మాసం ప్రతిరోజు చేసి మాసం చివరి రోజు వెండితో ప్రమిదను బంగారంతో వత్తి తయారు చేయించి వెండి ప్రమిదలో బంగారపు వత్తిని ఉంచాలి. ఆ ప్రమిదను ఆవు నేతిలో నింపాలి. తరువాత ఇంతకు ముందు మాదిరి పిండి ప్రమిద కూడా చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి రెండిటినీ కలిపి విప్రోత్తమునికి దానం చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి జీవించినంత వరకు సకల ఐశ్వర్యాలు సుఖశాంతులు కలుగుతాయి. అంత్యంలో మోక్ష ప్రాప్తి లభిస్తుంది. దీపదానం చేసే సమయంలో సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అనే శ్లోకాన్ని చదువుకుంటూ దానం చేస్తే మంచిది. అన్ని విధాల జ్ఞానం కలగజేసేది, సకల సంపదలు ఇచ్చేదైన ఈ దీపాన్ని దానంగా ఇస్తున్నాను, నాకు శాంతి కలుగుగాక అని ఈ శ్లోకార్థము. ఇలా దీపాన్ని దానం చేసిన తరువాత ఉన్నంతలో బ్రాహ్మణ సమారాధన చేయాలి. సమారాధన చేసే శక్తి లేని పక్షంలో కనీసం పది ఐదు ఇద్దరు బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఈ విధంగా స్త్రీ పురుషుల్లో ఏ ఒక్కరు చేసినా వారు సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుష్ అభివృద్ధి కలిగ సుఖిస్తారు. దీనిని నిరూపించి ఒక ఇతిహాసం ఉంది. దాన్ని చెబుతాను వినమని వశిష్ఠుడు జనకునితో ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో ద్రవిడ దేశమునందున్న ఒక గ్రామంలో ఒక స్త్రీ జీవించేది. ఆమెకు పెళ్ళైన కొద్ది కాలానికే భర్త చనిపోయాడు. ఆమెకు సంతానం, బంధువులు ఎవ్వరూ లేరు. ఏకాకి జీవనం సాగిస్తోంది. దాంతో ఆమె ఇతర ఇళ్లలో దాసిగా పనిచేసేది. వారిళ్లలో వారు పెట్టింది తిని వారిచ్చే ధనాన్ని సొమ్మును వడ్డీకిచ్చి మరింత ధనం పోగు చేసింది. అదే కాక వారు సంతోషంతో ఇచ్చే వస్తువుల్ని దుకాణాల్లో అధిక ధరలకు అమ్మి సొమ్ము చేసుకునేది. తాను వడ్డీలకు ఇచ్చి సంపాదించిన ధనాన్ని మరింత చక్రవడ్డీలకు తిప్పి రెట్టింపు చేసుకునేది. ఇలా ఇది చాలక దొంగలు దొంగలించిన వస్తువుల్ని తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్మేది. ఆ విధంగా కూడా ధనం పోగేసేది. తానొక్క కడుపు ఆకలి తీర్చుకునేందుకు వలసిన సొమ్ము కంటే అధికంగా కూడబెట్టి దాన్ని చూసుకుంటూ కూర్చొని మురిసిపోతుండేది. ఇంతటితో ఆగితే బాగుండేది.
దురాశకు అంతెక్కడిది? అందుకే ఈ దురాశే ఆమెను మరింత చెడు మార్గం వైపు నడిపించేందుకు ప్రోత్సహించింది. తనకున్న ధనాన్ని ఏనాడు పేదలకు దానం చేయడం కానీ, ఇతరుల అవసరాలు తీర్చడం కోసం వినియోగించడానికి కానీ చేసేది కాదు. అది అది వరకులా కాకుండా ఇప్పుడు బాగా ఉన్న వారి ఇంట పనిచేస్తూ తన మాయా మాటలతో వారిని మంచి చేసుకొని కాలం వెళ్ళబుచ్చేది. ఇలా ఎంత సంపాదిస్తే ఏమి, ఒకరోజు కూడా ఉపవాసం ఉండడం కానీ దేవుణ్ణి మనసారా ధ్యానించడం కానీ చేసి ఎరగదు. అది కాక అలా నోములు వ్రతాలు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూచి అవహేళన చేస్తూ వారు దైవ కార్యాల కోసం ధనం అడిగితే తిట్టి తరిమి వేసేది. ఎంగిలి చేత్తో కాకిని కూడా తరిమేది కాదు. చివరకు తాను కూడా కడుపు నిండా తినేది కాదు. ఆ విధంగా పైసా పైసా కూడబెట్టేది. అలా కొంతకాలం నడిచింది. ఒకరోజు బ్రాహ్మణుడొకరు శ్రీరంగం వెళ్లేందుకు బయలుదేరి మార్గమధ్యంలో ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చెను. ఈ ఊరిలోని ఒక సత్రంలో బస చేశాడు. ఆ సమయంలో గ్రామంలోని మంచి చెడ్డల గురించి తెలుసుకున్నాడు. అలా తెలుసుకుంటున్నప్పుడు ఈ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలిసింది. ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నేను చెప్పబోయే మాటలు విను. ఇకనైనా నీ నడవడిక మార్చుకుని జీవితాన్ని సరిదిద్దుకో. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పడం మానను. ఈ శరీరాలు శాశ్వతం కావు, నీటి బుడగలాంటివి. ఏ క్షణంలోనైనా పేలిపోగలవు. ఎప్పుడు మృత్యువు మనకు తీసుకుపోతుందో ఎవరూ ఊహించలేరు. పంచభూతాలు సప్తధాతువులతో నిర్మితమైన శరీరంలోని ప్రాణం జీవం పోగానే చర్మం మాంసం కుళ్ళి దుర్వాసనతో అయినా వాళ్లే చీదరించుకునేలా తయారవుతారు. అలాంటి శరీరాన్ని నీవు నిత్యమని భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, బాగా ఆలోచించుకో. అగ్నిని చూచి మిడత తిందామని వెళ్ళి అందులో పడి భస్మమైపోతుంది. ఆ విధంగానే మనుష్యులు కూడా తనువు అంటే శరీరం శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నాడు. కాబట్టి నా మాట విని తిని తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా కూడబెట్టిన ధనాన్ని ఇకనైనా పేదలకు దాన ధర్మాలు చెయ్యి. దాంతో అంతులేని పుణ్యం సంప్రాప్తిస్తోంది. ప్రతిరోజు శ్రీహరిని స్మరిస్తూ నోములు వ్రతాలు పూజలు చేస్తూ మోక్షం పొందు. పాప పరిహారార్థం వచ్చే కార్తీక మాసంలో సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం చెయ్యి, లేని వారికి దాన ధర్మాలు చెయ్యి, పేద బ్రాహ్మణులకు భోజనం పెట్టు. ఇలా ఈ మాసమంతా చేస్తే మరుజన్మలోనైన పుణ్యవతివై సకల సౌభాగ్యాలతో తులతూగే దానివిగా జన్మిస్తావని బోధించాడు. ఇప్పటికీ ఆమె పాపం పండిందో ఏమో, బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విన్న వితంతువు ఆశ్చర్యకరంగా మనస్సు మార్చుకుంది. ఆనాటి నుండి లేనివారికి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతాన్ని నియమ నిష్ఠలతో చేసి జన్మరాహిత్యాన్ని పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాస వ్రతం, దీపారాధన, దీపదానం, వనభోజనంలో అంత మహాత్మ్యముందని తెలుసుకుని ఆ విధంగా చేసి తరించు అని వశిష్ఠుడు జనకునికి చెప్పాడు. ఇతి శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య షష్ఠమోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ.
Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్ నమస్తే. Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్ నమస్తే. Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్ నమస్తే. Panduranga విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Pandharinath విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Pandharinath విఠలే హరి నారాయణ. Vitthal Vitthal విఠలే హరి నారాయణ. Vitthal Vitthal విఠలే హరి నారాయణ. Pandharinath విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Panduranga Vitthal Panduranga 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 Pandharinath Pandharinath Vitthal Vitthal Panduranga Vitthal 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 Panduranga Vitthal Panduranga Panduranga Vitthal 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 Panduranga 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 Vitthal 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 Panduranga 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 Vitthale Hari Narayana Panduranga Vitthale Hari Narayana Vitthal Vitthal Vitthale Hari Narayana Panduranga Panduranga Pandharinath Pandharinath Panduranga Vitthal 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 Panduranga Panduranga Pandharinath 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 Vitthal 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 Panduranga Vitthal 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 Panduranga Vitthale Hari Narayana Panduranga Vitthale Hari Narayana Vitthal Vitthal Panduranga Vitthal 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 హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద, రమా రమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.